Hello guys, welcome back to Samalas Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెరుగు పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. అలానే అన్నం మొత్తం కూడా తినేసేయొచ్చు కదా, మన కడుపుని కూడా చల్లగా ఉంచుతుంది. సో దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలానే వెల్లుల్లిని రెడీగా పెట్టుకోవాలి. అలానే హాఫ్ లీటర్ పెరుగుని గడ్డలు లేకుండా స్మూత్గా చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలానే ఇందులోకి వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ని వేసుకోవాలి. సో ఆనియన్స్ కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, కరివేపాకు, అలానే ఇదంతా కూడా కలిపేసి చూసారు కదా, సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారంని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. అంతే అండి, మనకి రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇది ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని పెరుగు ఇందులోకి యాడ్ చేసుకోవడమే. సో ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసుకోవడమే. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో పెరుగు పచ్చడి ట్రై చేయండి. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please do like, share and subscribe to my channel. Thank you.